Bigg Boss శనివారం ఎపిసోడ్ కంటెస్టెంట్లకి గట్టిగానే షాక్ ఇచ్చింది. ఎందుకంటే ఎప్పుడు లేనంతగా Nagarjuna సీరియస్ అయ్యారు. ముఖ్యంగా అభయ్కి అయితే విశ్వరూపమే చూపించారు Nagarjuna. ఇక సండే ప్రోమోలో మాత్రం మన్మధుడు మంచి మూడ్లో మెరుపుల చొక్కాతో దిగాడు. ఈ రోజు సండే ఫండే, నిన్నట్లా ఉండదు అంటూ వచ్చి రాగానే కౌంటర్ వేశారు Nagarjuna. ఇక పృథ్వీ మంచి ఉత్సాహంగా ఉన్నాడంటూ నాగనగానే విష్ణుప్రియ పరువు తీసింది. సార్, ఇతను ఉత్సాహంగా ఉన్నాడు కానీ ఇతను వేసుకున్న షర్ట్ ఇతనిది కాదు నిఖిల్ది అంటూ విష్ణు గాలి తీసేసింది. ఆ తర్వాత కంటెస్టెంట్లకి సెట్ అండ్ కట్ అంటూ ఒక ఫన్నీ గేమ్ పెట్టారు. హౌస్ లో మీరు సెట్ అయిన వాళ్ళకి హార్ట్ సింబల్ ఇవ్వండి, కానీ వాళ్ళకి కట్ అంటూ హార్ట్ బ్రేక్ చేయండి అంటూ నాకు తెలిపారు. ముందుగా నిఖిల్ పృథ్వీకి హార్ట్ సింబల్ ఇచ్చి సెట్ అంటూ చెప్తాడు. ఎంత అగ్రెషన్ లో ఉన్నా నా మాట వింటాడు సార్ అంటూ నిఖిల్ చెప్పాడు. దీనికి నాగు కౌంటర్ వేశారు. అంటే సోనియా మాట వినట్లేదా అంటూ నాగు తెలిపారు. ఫ్లోలో తెలిసి తెలియకో కొన్ని మాటలు అంటుంది, అవి బాధ అనిపిస్తాయి అంటూ సోనియాకి హార్ట్ బ్రేక్ చేశాడు నిఖిల్. మరి నువ్వు తన కోసం వెయిట్ చేయకుండా తినేస్తే తనకి బాధ అనిపిస్తుంది కదా అంటూ నాగన్నారు. ఆ తర్వాత మణికంఠ సోనియాతో సెట్, నిఖిల్ తో కట్ అంటూ హార్ట్ సింబల్ ఇచ్చాడు. టాస్క్ విషయంలో ఫిజికల్ అవుతున్నప్పుడు కరెక్ట్ గా చేస్తాడని అనుకున్నాను సార్ మణికంఠ అని చెప్పి కొంచెం కోప్పడతాడు. దీనికి నాగ్ కౌంటర్ ఇచ్చారు. నిఖిల్ వాళ్ళ టీం కోసం ఆడతాడా లేక నీ టీం కోసం ఆడతాడా అంటూ నాగు గట్టిగానే ఇచ్చారు. ఇక నబీల్ ఆదిత్యకి సెట్ అంటూ హార్ట్ సింబల్ ఇచ్చి నైనిక హార్ట్ బ్రేక్ చేశాడు. ఇక విష్ణుప్రియ సీతతో సెట్, పృథ్వీతో బ్రేకప్ అంటూ చెప్పింది. ఇక పృథ్వీ కూడా విష్ణుకి హార్ట్ సింబల్ బ్రేక్ చేసి ఇచ్చాడు. అయితే యష్మితో మాత్రం సెట్ అంటూ హార్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత ప్రేరణ అభయ్తో సెట్, యష్మితో కట్టు అంటూ నవ్వుతూ చెప్పింది. ఇలా ఈ రోజు ఎపిసోడ్ మస్తు ఫన్నీగా సాగేలా ఉంది. అయితే ఈ రోజు ఎలిమినేషన్ కూడా ఉన్న సంగతి తెలిసిందే. అభయ్ నవీన్ ఈ వారం ఎలిమినేట్ కాబోతున్నాడు.